హాయ్ అండి. ఈరోజు నామినేషన్స్ అయితే అదిరిపోయాయని చెప్పాలి. ఎప్పుడు కొండ బద్దలు కొట్టేది వచ్చిందనుకోండి, అది మాత్రం ప్రతి వాళ్ళు బుర్ర బద్దలు కొట్టినట్టు నామినేషన్ అయితే చేస్తుంటే చాలా ఫైర్ అయితే ఉన్నది. ప్రోమో చూస్తుంటే మాత్రం భరణి గారు ఫైర్ చూపించారు, ఆశ్చర్యంగా ఉంది. సుమన్ శెట్టి అర్థం కాని విధంగా కళ్యాణ్ మీద పౌరుషం చూపించి ఎలా బద్దలు కొట్టాడంటే కోపంతోనే నిజంగా అర్థం కాదు. పాపం వేలు చూపించుకో వేలు చూపించకంటే మన కళ్యాణ్ భయపడిపోయి ఇలా బిగించేసి ఇలా ఇలా అంటున్నాడు నిజంగా పాపం కళ్యాణ్. సుమన్ శెట్టి కళ్యాణ్ని నామినేట్ ఏ పాయింట్ మీద చేశాడండి? నువ్వు ముందెందుకు చెప్పలేదు స్ట్రైట్ అని చెప్పేసి. ముందెందుకు చెప్పలేదంటే ముందు కూడా నువ్వు వేయలేదు దాంట్లోనే. నాగార్జున సార్ వీడియో ప్లే చేస్తారు కదా, ప్లే చేసినప్పుడు ఎవరు వేస్తారు? సంజన గారు వేస్తారు. కానీ నువ్వు స్ట్రైట్ అని చెప్పి ముందు చెప్పలేదంటే స్ట్రైట్ అని ముందు చెప్పడం ఏంటి? స్ట్రైట్ అని చెప్తే నువ్వు చేసేసేవాడివా స్ట్రైట్? కాదు కదా, అర్థం కాదు అసలు. నాకు మెయిన్ పాయింట్ ఏంటి, సుమన్ శెట్టిని ఎవరు నామినేట్ చేయరేంటి? ఆ రోజు అంతా కన్ఫ్యూజన్ మోడ్లో క్రియేట్ చేసింది ఎవరు? సుమన్ శెట్టినే. నేను వేసానా? నేనే వేశాను కదా. డౌట్లో ఉండి కూడా మళ్ళీ అందరి దగ్గరికి వెళ్ళి ఆ రోజు నేనే వేశాను కదా, ఆ రోజు నేనే వేశాను కదా అని చెప్పి డౌట్లో ఉండి కూడా అందరినీ కన్విన్స్ చేస్తాడు మనిషి. వీడియో కూడా ప్లే చేస్తారు కదా, నువ్వు వేయలేదని పోనీ సరే ఈక్వల్గా కాకపోయినా సరేను నువ్వు వేయలేదు కదా అది, అయినా 6-6 ఉంటే ఎవరికి చెప్తాడు తను? ఓ సుమన్ శెట్టి వేసిన నామినేషన్కి మాత్రం నాకు ఎందుకో అర్థం కాలేదని అనిపించింది సుమన్ శెట్టి మాత్రం. కానీ కళ్యాణ్ మాత్రం చాలా క్లియర్గా చెప్పుకుంటూనే ఉన్నాడు. కానీ ఒకటి ఏంటంటే కళ్యాణ్ మీరు అనకుండా నువ్వు అని చెప్పేసాను అన్నాడు. పెద్దవతను కదా, నువ్వు అనకుండా మీరు అని అంటే బాగుండేది. కానీ వేలు చూపించుంటాడు బహుశా, వేలు చూపిస్తున్నాం అని అంటే పాపం బిగించేసాడు, పిడికిలు తెలియలా అంటున్నాడు. కళ్యాణ్ నిజంగా చాలా భయస్థుడు కూడా అనిపిస్తుంది. కానీ ఎవరిని అవమానించాలి కించపరచాలన్న మెంటాలిటీ అయితే కాదు కళ్యాణ్ది. చూస్తుంటే మనకు అలాగే అనిపిస్తుంది. సుమన్ శెట్టి నామినేషన్ మాత్రం వ్యాలిడ్ కాదు నా ఉద్దేశం ప్రకారము. తర్వాత డెమో రీతుని నామినేట్ చేస్తాడు కదండి, కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి బాధతోనే నామినేట్ చేస్తాడు. కానీ ఈ టైంలో నువ్వు నామినేట్ చేయాలని అనిపించిందా? వైల్డ్ కార్డ్స్ ఎప్పుడో వచ్చారు కదా, వైల్డ్ కార్డ్స్ ఎప్పుడో వచ్చారు. రమ్య వచ్చి కూర్చోబెట్టి పక్కన చెప్పింది అదేం లేదు అది ఇది అని చెప్పేసి మాట్లాడాడు చాలాసార్లు. తర్వాత శ్రీజాతో కూడా చెప్పాడు కొన్ని. తర్వాత వైల్డ్ కార్డ్స్ వచ్చి అంతలా చెప్పి బుర్ర పెక్కిచ్చి ఇదైపోయినప్పుడు నీకు అప్పుడే నామినేట్ చేయొచ్చు కదా, అప్పుడు వదిలేసి ఇప్పుడు నామినేట్ చేయడంలో అర్థం ఏంటి? నాకెందుకో డెమో యొక్క మాస్టర్ ప్లాన్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నది 5 వీక్సే, 5 వీక్స్ ఉన్నది కనుక ఏదో విధంగా నామినేట్ చేసి, అదే ఇమోషనల్ అయ్యాడు మరి ఎందుకు ఫ్రెండ్షిప్ అనేది ఉంది, అయ్యో తినకి ఈ విధంగా చేస్తున్నానా అని చెప్పి ఫీలింగ్ ఉంది. అందుకని నేనేమో కన్ఫెషన్ రూమ్లోకి వెళ్ళాడు అంటే తన మీద చాలా పొసెసివ్గా ఉన్నప్పుడు క్రియేట్ చేశాడు, చేసి అంతా అని ఇప్పుడు ఈ విధంగా నామినేట్ చేసేసి తను కొంచెం బ్యాట్ చేద్దామని చెప్పేసి అనుకొని ఉంటాడు. నీ వలనే అంటే యాక్చువల్ ఏమవుతుందంటే ఆ రోజు కాళ్ళకి దగ్గరుండి సారీ చెప్పాడు కదా, అదేంటంటే తన ఫీలింగ్ నా తప్పు కాకపోయినా తప్పుగా అందరికీ కనిపిస్తున్నది, ఎందుకంటే అప్పుడు గొడవ అవుతుంది. ఎందుకంటే మాధురి గారు చెప్తారు కదా, Ritu వల్ల నీ గేమ్ అంతా పాడైపోతుంది, Ritu చాలా ఇదిగా చెప్తే Ritu కోపం వచ్చి నువ్వు నాకు సపోర్ట్ చేయవేంటి అని చెప్పేసి అని అంటుంది. ఆ టైంలో వీక్ అంతా గొడవ అయిపోయింది. గొడవ అయినప్పుడు ఆ కోపంలో డెమో తను తోసాడు, అది తప్పు కాదు. కానీ తోసిన తర్వాత కూర్చొని చెప్పాడు, అంటే నువ్వు అంతలా ఆర్గ్యూ చేసి నువ్వు అది చేయడం వల్ల నేను అది చేశాను, అది నేను రాంగ్గా పోర్ట్రేట్ అవుతున్నాను, నన్ను రాంగ్ అనుకుంటున్నారు అందరూ అని చెప్పేసి నామినేట్ చేస్తూ ఉంటాడు. అది ఆ టైం నెక్స్ట్ వీకే నామినేట్ చేయొచ్చు కదా నువ్వు, మరి అన్ని వీక్స్ ఆపేసి ఇప్పుడు వచ్చిందా నీకు నామినేట్ చెయ్యాలి అని చెప్పేసి? అంటే అందరూ ఏమన్నా Ritu మాస్టర్ అంటే బాగా తను ఏంటంటే ఆలోచించి తను గేమ్ ఆడుతుంది, నువ్వు ఆలోచించి గేమ్ ఆడట్లేదు అని అన్నాడు. తర్వాత నిన్న ఎపిసోడ్లో ఏంటి, రీతూనే ముందు సేవ్ చేశారు. దాంతో ఏమనుకుందంటే డెమోన్కి, ఓకే Ritu బాగానే గేమ్ ఆడుతుంది అంతా ఉంది కనుక తను నాకన్నా టాప్లో ఉండుంటుంది, ఇప్పుడు తనకి నామినేట్ చేయాలి, నేను కొంచెం రైవలరీ సృష్టించుకోవాలని అనుకున్నాడో మరేమో నా ఉద్దేశం ప్రకారం, అందుకనే తనని నామినేట్ చేశాడు. పాప Ritu అయితే ఎవరు నామినేట్ చేసినా ఊరుకోదు, చీలు చెండాడేస్తుంది. అటువంటిది డెమో నామినేట్ చేస్తుంటే అసలు ఏమీ మాట్లాడకుండా కళ్ళ మీద టపటపటపటప నీళ్లు కారిపోతున్నాయి. ఆ నీళ్లు కారణం చూసి ఇతనికి కొద్దిగా ఇమోషనల్ అయినాడు అంతే నా ఉద్దేశం ప్రకారం. ముందుగా ఆల్రెడీ బాగా ప్రిపేర్ అయ్యాడు ఎలాగైనా నామినేట్ చేయాలని. లేకపోతే కళ్యాణి కూడా చూడండి, కళ్యాణి డెమో నామినేట్ చేస్తాడు. ఎందుకు నామినేట్ చేస్తాడు? ఇన్ని రోజులు లేదా, ముందు నామినేట్ చేయొచ్చు కదా మరి నువ్వు ఆ పాయింట్ పెట్టుకొని. ఏంటి బెడ్ టాస్క్ గురించి పాయింట్ పెడతాడు, తర్వాత ఏమో ముందు బ్లాక్ స్టార్ అదే డెమో నిన్ను ఏంటి కెప్టెన్సీ టాస్క్ దగ్గర తీసేస్తాడు కదా కంటెండర్స్ నుంచి. అప్పుడు డెమో Ritu కళ్యాణ్ మధ్యన గొడవ అవుతుంది. మరి ఆ తర్వాత ఎన్ని వీక్స్ అయిపోయాయి, థర్డ్ వీక్ తర్వాత ఎన్ని వీక్స్ అయిపోయాయి, అప్పుడు నామినేట్ చేయలేదు. ఏమో బెడ్ టాస్క్ అయిపోయి ఎన్ని రోజులు అయిపోయింది, ఎప్పుడు నామినేట్ చేయలేదు అంటే ఇప్పుడు ఎందుకు నామినేట్ చేస్తున్నావు నువ్వు? ఇప్పుడు ఎందుకంటే కళ్యాణ్ కొంచెం టాప్లో ఉన్నాడని అర్థమై ఉంటుంది. లేకపోతే నేను ఏమనుకోని ఉంటాడు, ఒక 2-3 వీక్స్ నుంచి అర్థమవుతుంది మనకి కళ్యాణ్ మీద డెమోకి కోపం ఉన్నది, లోపల ఎలాగైనా తనని చేయాలని. ఎందుకంటే మిరపకాయలు తినిపించాడు రెండు, తర్వాత ఏమో బోట్ని కూడా కింద పడేస్తాడు కదా కళ్యాణ్ది. అది ఎప్పటి నుంచో ఉన్నది, అది ముందు నుంచి నామినేట్ చేయొచ్చు కదా. మరి 10వ వీకే నీకు వచ్చిందా నామినేట్ చేయాలని చెప్పేసి ఇప్పటిదాకా కామ్గా ఉండి అబ్జర్వ్ చేసి ఇప్పుడు ఏమనుకున్నంటే నామినేట్ చేసేయాలి, ఇంకా ఇప్పుడు తను చూపించుకోవాలని ఫీలింగ్తో ఉన్నాడు. నామినేట్ చేయడం తప్పు కాదు, ఇన్ని వీక్స్ ఎందుకు అలా ఆపి ఈ వీక్ ఎందుకు నామినేట్ చేస్తున్నావు నువ్వు? ఇన్ని వారాలు నా కామ్గా కూర్చొని ఏదో మంచి బాలుడు అన్నట్టు కూర్చొని ముందు నుంచి ఏంటంటే కళ్యాణే మర్చిపోలేకపోతున్నాడు, కళ్యాణే మర్చిపోలేతున్నాడు, కళ్యాణే లాగుతున్నాడు అని చెప్పి మాట వస్తే లాగు. అసలు లాగుతున్నది ఎవరు? ముందు ఒక 2 వీక్స్ కళ్యాణ్ లాగుంటాడు, కానీ ఎక్కువ లాగింది ఎవరు? డెమోనే కదా లాగాడు, లాగుతున్నాడు, ఇప్పటికీ లాగుతున్నాడు అన్ని విషయాలుని. కళ్యాణ్కి చెప్తున్నాడు మళ్ళీని. మరి నేను డెమో నామినేట్ చేయడం తప్పు కాదు, మరి ఇన్ని వీక్స్ ఆగాడు ఎందుకు? అప్పుడే నామినేట్ చేయొచ్చు కదా తప్పు అనిపిస్తే, ఇప్పుడు ఎందుకు నామినేట్ చేస్తున్నాడు? రీతూని ఇప్పుడే పనికొచ్చిందా నామినేట్ చేయడానికి? తర్వాత కళ్యాణ్ ఇప్పుడే పనికొచ్చాడా నామినేట్ చేయడానికి? ముందు పాయింట్స్ ఎందుకు? వైల్డ్ కార్డ్స్ వచ్చి ఎన్ని రోజులు అయిపోయింది, వాళ్ళ ఒక్కొక్కళ్ళు ఎలిమినేషన్ కూడా అయిపోతున్నారు. అందరు ఎలిమినేట్ అయిపోయిన తర్వాత పాపం డెమో గారు బుర్ర వెలిగి ఇప్పుడు రీతుని నామినేట్ చేస్తాడా?
కళ్యాణ్కి ఎప్పుడు థర్డ్ వీక్ది తర్వాత బెడ్ టాస్క్ ఎప్పుడైపోయిందండి, అప్పుడు నామినేట్ చేయకుండా ఇప్పుడు నామినేట్ చేస్తున్నాడు. ఏమనాలి? డెమోను నామినేట్ చేయడం తప్పుగా ఈ వీక్ ఇప్పుడు ఆ పాయింట్ పట్టుకుని వచ్చి ఇప్పుడు నామినేట్ చేస్తున్నాడు చూసారా, అది నాకు తప్పు అనిపిస్తున్నది నాకు ఎందుకో. కానీ డెమో రీతుని నామినేట్ చేయడం మాత్రం మరీ ఘోరాతి ఘోరం అని చెప్పేసి అనిపిస్తుంది. ఆ రోజు కాళ్ళ దగ్గర ఉంటే పాప Ritu ఎంత కంగారు పడిపోయింది, లే లే అని చెప్పి తనకు డోర్స్ ఓపెన్ చేసేస్తే తను ఎంత ఇదైపోయింది, పంపించదు పంపించదు ఎంత కంగారు పడిపోయింది. అంత పాజిటివ్గా ఉన్న అమ్మాయిని నువ్వేమో ఆ విషయంలో కొంచెం ఇండైరెక్ట్గా చెబుతూ నువ్వు నామినేట్ చేసేస్తావా? అసలు ఏమైనా ఉన్నదా? రీతుని నిజంగానే ఏంటి తను సేవ్ చేసేసింది. సేవ్ చేయకుండా ఉంటే డెమో కిందకి వెళ్ళిపోయేవాడు, Ritu పైకి వెళ్ళిపోయేది అసలు నిజంగానే ఈసారి ఓటింగ్లోనే. ఈ విధంగా నామినేట్ చేయండి. నెక్స్ట్ ఇమాన్యుల్ భరణి, ఈ విషయం మీలో ఎంతమంది కనిపించదు చెప్పండి. డెమో రీతుని నామినేట్ చేయడం కరెక్టా కాదా? డెమో కళ్యాణ్ని నామినేట్ చేయడం ఓకే, కానీ పాయింట్స్ పెట్టే విధానం ఇప్పుడు ఈ వీక్లో పెట్టే పాయింట్స్ అవి నాకు ఒక్కసారి కామెంట్ చేయండి. ఒకవేళ నేను చెప్పింది డెమో రీతుని నామినేట్ చేయడం కరెక్ట్ కాదు అన్నవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. లేదు కరెక్టే అన్నవాళ్ళు చక్కగా కామెంట్ రాసేయండి, కరెక్ట్గానే నామినేట్ చేస్తాడు డెమో అని చెప్పి కామెంట్ చేయండి. తర్వాత ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయము, ఇమాన్యుల్ భరణి నామినేట్ చేస్తాడు, మీ ఆట ఎక్కడా కనిపించటం లేదని. కనిపించటం లేదా? భరణి గారు కూడా బాగా చెప్తారు, నీకు పూర్తిగా దెబ్బలు పడితే నువ్వు ఆడగలవా అని చెప్పేసి. అది నాకు తెలీదు, మీ ఆట కనిపించటం లేదు. కనిపించటం లేదా? కనిపిస్తుంది కదా, ఆడుతున్నాడు కదా. ఇమాన్యుల్ ఇప్పటికీ సేఫ్ గేమే ఆడుతున్నాడేమో అని చెప్పేసింది భరణి గారు. ఎప్పుడు అదే పాయింట్ మీద వేస్తాడు, మీ ఆట కనిపించట్లేదు, మీ ఆట కనిపించటం లేదని చెప్పేసి ఇమాన్యుల్ భరణి గారి మీద. నెక్స్ట్ ఈసారి భరణి గారు కూడా ఇమాన్యుల్ని నామినేట్ చేస్తారు. నామినేట్ చేసి ఏమంటారంటే, నువ్వు నా ఆట కనిపించటం లేదంటారు, ఆ రోజు బొమ్మల టాస్క్లు నీకంటే నేనే ముందు పరిగెట్టానని చెప్తానంటే, అయితే మీరు హెల్తీగా ఉన్నారు కదా, మీ హెల్త్ బాగానే ఉంది కదా, అప్పుడు ఏం చెప్పారంటే నాకు దెబ్బలు తగిలాయి నువ్వు ఆడగలవా అని అన్నారు కదా, అందుకని చెప్పి ఇలా పట్టుకుంటాడు. అప్పుడు భరణి గారు ఉండు నా మాట విను ముందు అని చెప్పేసి అని అంటారు. ఆయన ఉద్దేశం ప్రకారం ఏంటంటే పరిగెట్టాడు, ఎక్కడ పరిగెట్టాడు, కాళ్ళతో నేను పరిగెట్టాను అంతే, తను దెబ్బలు తగినవి అక్కడక్కడ రిప్స్ వాడి దగ్గర దెబ్బలు తగిలాయి, ప్లస్ మెంటల్గా నేను స్ట్రాంగ్గా ఉండబట్టి నేను పరిగెట్టానని అంటాడు ఆయన. ఆయన ఉద్దేశం అది. నాకు ఇక్కడ భరణి గారి పాయింట్ కూడా అర్థం కాలేదు. మెంటల్గా అంటే ఫిజికల్గా కూడా మనం మెంటల్గా ఆలోచిస్తామండి ఏదైనా పని చేయాలని, కానీ ఫిజికల్గా కూడా మనం సరిగ్గా ఉండాలి కదా. ఇప్పుడు మనం పరిగెట్టాలని మెంటల్గా ఫిక్స్ అవుతాం, కానీ ఫిజికల్ సరిగ్గా లేమనుకోండి అప్పుడు ఎలా పరిగెట్టగలం? మరి భరణి గారు ఈ పాయింట్ మీద తెచ్చారు. భరణి గారికి ఆ ఫైర్ చూపించడం కూడా బాగానే ఉంది, కిందటిసారి చూపించారు, ఈ రోజు కూడా చూపించడం జరిగింది. నెక్స్ట్ భరణి గారు రీతుకు నామినేట్ చేస్తారు. ఏంటంటే ఆ రోజు అంతా కన్ఫ్యూజన్ క్రియేట్ అయ్యి సరైన డెసిషన్ తీసుకురాకపోవడానికి కారణం నువ్వే అని చెప్పేసి రీతుకి. తర్వాత Ritu ఇలా డ్యాన్స్ చేసి చెప్తున్నట్టే భరణి గారు కూడా అదేవిధంగా నేను స్టెప్ వేయగలను, నేను డ్యాన్స్ వేయగలను అని చెప్పారు చూసారా. అంత ఇమిటేట్ చేసే ఇది కూడా ఉందా భరణి గారిగానే అనిపించింది. నిజంగానే ఆ రోజు Ritu గంటకొకటి ఏంటి నిమిషానికి ఒక రూల్ మార్చడం వల్ల కన్ఫ్యూజన్ అనేది క్రియేట్ అయిపోయింది. దానివల్ల సరైన డెసిషన్స్ అనేది తీసుకోలేకపోయారు అంతే. దానివల్ల పూర్తిగా అప్స్ అండ్ డౌన్స్ అయిపోయింది కదా అంతాని. అది భరణి గారు రీతుకు నామినేట్ చేయడం, ఆర్గ్యూ చేయడం అంతా బాగానే ఉంది. నెక్స్ట్ సంజన Ritu, సంజన Ritu కూడా అయింది. ఏంటంటే సంజన గారు Ritu సంజనకు చేస్తుంది. ఏమని చేస్తుందంటే అసలు ఆ రోజు అంత కన్ఫ్యూజన్ క్రియేట్ అవడానికి నీ వల్లనే అయ్యానని చెప్పేసి. యాక్చువల్లీ బాల్స్ కింద పడేసుకున్నారు సంజన గారు. తర్వాత ఏంటి నిఖిల్ని అవుట్ చేసినప్పుడు నిఖిల్ని ఎందుకు అవుట్ చేస్తాం తనూజ వీళ్ళందరూ పడ్డాం. దీని ప్రకారం సంజన రీతుకైతే బాగానే జరుగుతుంది. నెక్స్ట్ Ritu నామినేట్ చేయడంలో కరెక్టే, ఎందుకంటే నువ్వు ఆఫ్టర్ ఆల్ అన్నావు, మైండ్లెస్ అన్నావు, ఈ మాటలన్నీ ఉపయోగించింది కదా మరి సంజన Ritu మీద, మరి అవన్నీ అడగాలి. అందుకని అవన్నీ అడుగుతూ సంజనాకి నామినేట్ చేసిందన్నమాట. నెక్స్ట్ సంజన గారు కళ్యాణ్కి నామినేట్ చేశారు. ఏమని నామినేట్ చేశారంటే, నా ఉద్దేశం ప్రకారం ఏమని నామినేట్ చేశారంటే, ఇది నేను ప్రతిసారి నీ మీద నాకు ఎటువంటి అభిప్రాయము లేదు, కానీ ప్రతిసారి నువ్వు నన్ను తీసుకుని వస్తున్నావు, నీకు నాకు రైవలరీ ఏమీ లేదు అని చెప్పేసి సంజన గారు కళ్యాణ్ చేశారట. నెక్స్ట్ కళ్యాణ్ కూడా మళ్ళీ సంజనానే నామినేట్ చేస్తారు. క్లియర్ పాయింట్స్ అనేది తను యాక్చువల్లీ మొన్న దీన్ని బోటు వదిలేటప్పుడు కూడా సంజన గారికి నా మధ్య ర్యాపో లేదు అది అని చెప్పారు కదా, దాని గురించి అయి ఉంటుంది. నెక్స్ట్ ఏమో అలాగ అనుకుంటే కళ్యాణ్ మరి సంజన ఫేవర్గా ఉంటే దానికి టాప్ దాంట్లో కరెక్ట్ డెసిషన్ తీసుకున్నా చెప్పాడు కదా సంజన గారు గెలిచారని చెప్పేసి. అదే అసలు అదే. తర్వాత ఇంకెవరు ఇమాన్యుల్ ఇంకెవరిని నామినేట్ చేశారంటే డెమో ఇద్దరిని నామినేట్ చేశారు, కళ్యాణ్ని రీతుని నామినేట్ చేశారు. కళ్యాణ్ ఏమో రీతుని కాదు డెమోని మళ్ళీ నామినేట్ చేసి సంజన గారిని కూడా నామినేట్ అయితే చేయడం జరిగింది. ఇద్దరు నామినేట్ చేసిన తర్వాత ఏడుగురు అయితే వచ్చారు నామినేషన్లోనికి. ఎవరంటే సుమన్ శెట్టి వదిలేసి సుమన్ శెట్టి తనూజ ఇద్దరు కాకుండా మిగతా వాళ్ళందరూ నామినేషన్లోకి వచ్చేసారు. కానీ తనూజకు ఒక పవర్ ఇచ్చారు, ఏంటంటే ఎవరినైనా నామినేషన్లో తీసేయవచ్చు అని చెప్పేసి. వచ్చాయంటే రీతుకి నలుగురు ఐదుగురు నామినేట్ చేయడం అయితే జరిగింది. అప్పుడు తనూజ ఏం చేస్తుందంటే రీతుని నామినేషన్లోకి తీసేస్తుంది అనమాట. అందుకని సుమన్ శెట్టి గారు, తర్వాత Ritu, తర్వాత తనూజ, వీళ్ళ ముగ్గురు తప్ప మిగతా వాళ్ళందరూ నామినేషన్లోకి అయితే రావడం జరిగింది. ఎందుకంటే రీతుకి తను మాటిస్తుంది కదా, నిన్ను ఏ సమయం వచ్చినప్పుడు నన్ను ఇచ్చేస్తావా అని అన్నది కదా, ఆ గోల్డెన్ ఉండడం వల్ల. అసలు గోల్డెన్కి దీనికి సంబంధం లేదు, బట్ ముందు మాట ఇచ్చాను కదా రీతుని అవసరం వచ్చినప్పుడు సహాయం చేస్తాను అందుకనుక ఈసారి సహాయం చేయడంలో అలా అనుకో సహాయం చేసి ఉంటుంది. ఇప్పుడు చూడాలి ఎవరు ఎలిమినేట్ అయిపోతారని చెప్పి. నా ఉద్దేశం ప్రకారం దివ్య, సంజన గారు వీళ్ళిద్దరూ డేంజర్ జోన్లోనే ఉన్నారని నాకు అనిపిస్తుంది. మెయిన్ ఇమాన్యుల్ వచ్చాడు నామినేషన్లోకి. ఇప్పుడు చూడాలి ఇమాన్యుల్ ఓట్ బ్యాంక్ ఎంత ఏ పొజిషన్లో ఉంటాడు అని చెప్పేసి, అసలు ఇమాన్యుల్ గురించి ఆలోచిస్తున్నారా లేదా ఆడియన్స్ ఓటు వేయడానికి అని చెప్పి చాలామందికి క్యూరియాసిటీ అనేది ఉంది. అసలు ఈ సమయంలో తనూజ కూడా వచ్చేసి ఉంటే బాగుండేది. ఎందుకంటే తనూజ ఉన్నది, కళ్యాణ్ ఉన్నాడు, తర్వాత డెమో ఉన్నాడు, తర్వాత ఎవరు ఇమాన్యుల్ ఉన్నాడు, వీళ్ళందరూ ఉన్నారు కనుక తనూజ కూడా వచ్చేసి, తనూజ ఎలాగైనా ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది, కానీ తనూజ ఓట్ స్ప్లిట్ అయ్యే అవకాశం ఉంది కదా. అది ఇప్పుడు చూడాలి. ఇప్పుడు ఏంటంటే సంజన, దివ్య వీళ్ళిద్దరిలో ఎవరు ఎలిమినేట్ అవుతారని చెప్పేసి. ఇంకా దివ్య కొంచెం మాస్టర్ ప్లాన్ కదా. దివ్య ఎవరిని Ritu నామినేషన్ దివ్య చాలా పొగరుగా మాట్లాడుతుంది, నాకు అసలు ఇష్టం ఉండదు ఆ టోన్ అదేనే. మీలో ఎంతమందికి నచ్చుతుందో నాకు కామెంట్ అయితే చేయండి. Okay, bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ చేశారా? చెయ్యండి.